నూతన ప్రభుత్వం ఏర్పడబోతుందన్న సందర్భంగా రాయలసీమ అభివృద్ధికి చేపట్టాల్సిన అంశాలపై రాయలసీమ ప్రజా సంఘాల ప్రతినిధుల సమావేశం రాయలసీమ సాగునీటి సాధన సమితి ప్రధాన కార్యాలయంలో శుక్రవారం నాడు రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జ దశరథ రామిరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ఈ సమావేశానికి ప్రాధాన్యత ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం రాయలసీమ అభివృద్ధికి అనేక హక్కులను కల్పించినప్పటికీ వాటి అమల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రంగా విఫలమయ్యాయని బొజ్జ దశరథ రామిరెడ్డి ఈ సందర్భంగా విమర్శించారు.
ఈరోజు రాయలసీమ ప్రజా సంఘాల సమన్వయ వేదిక సభ్యులతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది ప్రధానంగా మూడు కీలకమైన సందర్భాల్లో ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలైన సందర్భం ఒకటైతే, నూతనంగా 2024లో సార్వత్రిక ఎన్నికలు జరిగి రిజల్ట్స్ ఫలితాలు ప్రకటించడానికి ఒక 4 రోజుల ముందుగా ఇంకొక నేపథ్యం అయితే, మూడోది 30,000 మంది రాయలసీమ యొక్క గొంతుకను అక్కడ వినిపించేసి రాయలసీమ సమాజానికి జరుగుతున్న అన్యాయాన్ని సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన ద్వారా చేసి 8 సంవత్సరాలైన ఈ మూడు కీలకమైన ఘట్టాల సందర్భంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు 8వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని జరుపుకోవాల్సి ఉండాల్సింది, కానీ ఎలక్షన్ నోటిఫికేషన్ ఉండడం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని 10వ తారీఖు వాయిదా వేసుకున్నాం. దాని మీద చర్చ చేసి 10వ తారీఖు జూన్ 10వ తారీఖున ఆ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగానే 10 సంవత్సరాల కాలంలో రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో రాష్ట్ర విభజన చట్టంలోని ఏ ఒక్క హామీ కూడా రాయలసీమకు అమలు జరగని నేపథ్యంలో రెండు ప్రభుత్వాలు, రెండు రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రభుత్వాలు ఖాళీగా కూర్చొని ఏమీ చేయకుండా తెలుగుగంగా, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలంటే దానికి నిధులు కేటాయించకుండా కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టాల్సిన పోలవరానికి నిధులు కేటాయించి ఆ ప్రాజెక్టు పక్కన పెట్టిన వైనం ఒకవైపు కనపడుతూ ఉంటే, బ్రిజేష్ కుమార్ కమిటీ ట్రిబ్యునల్ అమలు జరిగితే వందేళ్లలో ఒక్క సంవత్సరం 2 సంవత్సరాలు ఈ ప్రాజెక్టులకు తెలుగుగా కానీ గాలేరు నగరి కానీ హంద్రీనీవాకు నీళ్లు వచ్చే సందర్భంలో దీని నీరు సంపాదించడానికి కోసం దుమ్మగూడెం నాగార్జున టేల్ పాయింట్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని చెప్పి రాష్ట్ర చట్టంలో పొందపరిచిన ఆ ప్రాజెక్టు జరగకపోయినా రెండు ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టుగా కూర్చున్న వైనం ఉన్న సందర్భంలో ఈ రోజు కొత్తగా ఏర్పడబోయే పార్టీ, ఏ పార్టీ అయినా సరే అధికారంలోకి వచ్చే పార్టీ ఈ అంశాలపై కీలకంగా మీరు స్పందించాలని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి ఒక ఉద్యమానికి అంకురార్పణ చేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అంతేకాకుండా రాయలసీమలో చట్టబద్ధమైన నీటి హక్కులున్న ప్రాజెక్టులన్నీ కూడా ఈరోజు ఉత్సవ విగ్రహాలు అనుకున్నాం మేము అక్కడికి పోయినప్పుడు. అవి ఉత్సవ విగ్రహాలు కాదు, శిథిల విగ్రహాలుగా ఉన్నాయి. ఏ ప్రాజెక్టు పనిచేయని నేపథ్యంలో, వాటి నిర్వహణ కూడా డబ్బులు ఇవ్వని నేపథ్యంలో ఆ ప్రాజెక్టులను నిర్వహణ ఇస్తూ ఆ ప్రాజెక్టులకు కావాల్సిన స్థిరీకరణ ప్రాజెక్టులు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూనే, ఇవన్నీ చేయకపోగా మాకు హక్కుగా ఉన్న నీటిని కూడా అక్టోబర్ 6వ తారీఖున కేంద్ర ప్రభుత్వం ఒక జీవో ఇచ్చి తెలంగాణకు ఆ నీటిని బదలాయింపు చేస్తుంటే అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ కానీ ప్రధాన ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కానీ మౌనంగా ఉన్న నేపథ్యంలో మీ మౌనాన్ని వీడండి, ఈ అంశాన్ని ప్రజల దగ్గరికి పెద్ద ఎత్తున తీసుకుపోతున్నాం, మీ మౌనాన్ని వీడి రాయలసీమను రక్షించే దిశగా కార్యక్రమాలు చేపట్టండి అని చెప్పే డిమాండ్ ఈ రోజు తీసుకుపోతున్నాం. అతి ముఖ్యంగా ఈ రోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కానీ ఇంకో ప్రభుత్వం కానీ రావాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ పార్లమెంటు మెంబర్లు చాలా కీలకమని చెప్పి రెండు పార్టీలు ప్రజలు, మరి రెండు పార్టీల నాయకులు ప్రకటించుకుంటున్న నేపథ్యంలో అంత కీలకమైనప్పుడు మీ రాజకీయం, మీ వ్యాపారం, మీ అరెస్టును పక్కన పెట్టి రాయలసీమ జీవన విధానాన్ని ముందుకు తీసుకోబండి అని చెప్పే విధానాన్ని ఈ రోజు వాళ్ళ ముందు ఉంచడం కోసం అని చెప్పి ఒక బ్రీఫ్ నోట్ ను ఈ రోజు రిలీజ్ చేయబోతున్నాం. ఈ రోజు కానీ రేపు కానీ సిఎస్ గారికి. అదేవిధంగా డీటెయిల్ నోట్ ను జూన్ 10వ తారీఖున అక్కడ అందరితో మాట్లాడుకున్న తర్వాత రిలీజ్ చేస్తాం. రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న ప్రత్యేక ప్యాకేజీని, జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని, కర్నూలులో కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం పెట్టేదాన్ని, ఈ అంశాలన్నింటినీ కూడా, అదేవిధంగా కడప ఉక్కు, గుంతకల్లు రైల్వే జోను, అదేవిధంగా అనంతపూర్లో All India Institute of Medical Sciences, BHEL చిత్తూరులో పెట్టే కార్యక్రమాలు కూడా మీరు చేపట్టాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని వాళ్ళకు స్పష్టంగా ఈరోజు తెలియజేసుకుంటూ, ఏ ప్రభుత్వమైన అధికారంలో రాని మా యుద్ధం అయితే ఒకటే, మీ మీద మా కోరికలు తీర్చేంత వరకు మా పోరాటం సాగుతుందన్న సంకేతం ఇవ్వడం కోసం ఈ రోజు అత్యంత కీలకమైన రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందేశాన్ని మీ ద్వారా ఆ రాజకీయ పార్టీలకు వినిపించండి, ప్రజలకు కూడా వినిపించండి అని చెప్పి అప్పీల్ చేస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.